రాస్తున్నారు? నేను రాస్తా కదా. ఆ? చాలే కానీ స్టైలు వెయ్యి వెయ్యి, బటన్స్ పెట్టు. చాలు చిన్న, టైం అవుతుంది. నేను రాస్తా కదా పెద్దోడా, నువ్వు ఎందుకు రాసుకున్నావు?
ఇంకా బాగా డాన్స్ వస్తాడా? బాగా డాన్స్ వస్తాడా?
అద్దంలో వేస్తే బాగా వస్తుందా డ్యాన్స్?
అక్కడ కాడు, బోటే పాడతాను.
బోడే పార్టీలోనా? అవును. బటన్స్ పెట్టు. ఏది నీ పౌడర్ చూపించు. ఇట్రా ఇట్రా, ఇటు నుంచో, నీ పౌడర్ చూపించు. ఏంటి, నీ రాస్తా కదా? ఆ? చెప్పు. ఓ, నీకు వచ్చా రాసుకోవడం? ఏమైంది జుట్టుకి?
అక్క చూడ, అక్కడేమో
అక్కడ జుట్టు రాలేదా?
అక్కడే దిక్కులేదు.
అక్కడ జుట్టు లేదా? ఏది, ఎక్కడ చూపించు. ఏది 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 ఏది? దగ్గర పెట్టి చూపించు. ఒరే రే, అక్కడ జుట్టు లేదా?
కాదు, అక్కడే.
ఓ, రైట్, రైట్. ఏదో ఒకసారి మళ్ళీ చూపించు ఒకసారి. జుట్టు వచ్చుద్దిలే అమ్మా, నీకు జుట్టు వచ్చుద్దిలే.
చాలా పాపలుందా?
ఓ. చాలా పోపలు కాదమ్మా, చాలా లోపలుందా అనాలే.
లోపల ఉందా?
అవునుంది.
ఇంట్లో అవుతుంది.
ఏం చేస్తుందా? చిన్న చిన్నగా ఉంది, వచ్చుద్ది. చిన్న చిన్నగా ఉంది, వచ్చుద్ది అనమాట. ఓకేనా? ఇలా చూడు, కాలర్ సరిగ్గా తీసుకో. రెడీ అయిపోయావా? ఎక్కడికి వెళ్తున్నా?
ఇంకా చాచాకి పోతే.
సహస్ర బర్త్డేనా? ఇది ఇక్కడ పెట్టు, పోయిద్ది కానీ నువ్వు. సరే, కాలర్ సరిగ్గా పెట్టుకో.
బోడగట్టు.
కాలర్ సరిగ్గా పెట్టుకో ఫస్ట్. కాలర్ సరిగ్గా పెట్టుకో. ఇట్లా ఇలా పెట్టుకో కాలర్ సరిగ్గా. నువ్వు బాగా పెట్టట్లా. నువ్వు యూట్యూబ్లో కనిపించాలా లేదా?
కవిత.
మరెందుకు మరి షర్ట్ సరిగ్గా వేసుకో, బ్యాడ్గా ఉన్నావు నువ్వు. హాయ్ చెప్పు చిన్న, హాయ్ చెప్పు పెద్దడా.
Hi.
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 Hi friends.
Hi friends. Good morning.
Good morning.
My name is Susan.
My name is Sushant.
ఆ టైం చార్జర్ పోతాయి.
I'm studying.
Charger పోతాయి.
I'm studying Sahasra birthday అయింది.
పోతాయి.
ఓ, సహస్ర బర్త్డేనా?
చార్జర్ పోతాయి.
అక్కడికి వెళ్తున్నావు నువ్వు ఇప్పుడు? Okay okay. నువ్వేం చేస్తున్నావు ఇట్రా?
ఇది బోడ పాతలో అందరినీ తోటడానికి అప్పుడు చేతండి.
చెప్పు. ఇలా ఇలా చూడు, ఇలా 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 రా చిన్న పెద్దోడు, ఇలా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చెప్పు. Hi friends.
Hi friends.
మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మమ్మీ ఛానల్ని చేస్తుంది.
ఓకే, బ్యాక్ ఉండు.
కాదు.
ఇలాగ ఇలా చెప్పు, ఇలా చెప్పు. Subscribe.
కిచోయా.
Issue to all.
Already మా వాళ్ళు రివీల్ చేసేసారు కదండి ఎక్కడికి వెళ్తున్నామో. Welcome back to Subbu blogging. ఇది 4 months back video అనమాట. ఇది అప్పటి నుంచి పెట్టలేదండి. ఇది అంటే వేరే వేరే వీడియోస్ వస్తూ ఉన్నాయి అని చెప్పేసి ఇంకా దీన్ని బ్యాక్ పెట్టేశాను. ఈరోజు ఈ వీడియో నేను ఎలా అన్నా పెట్టాలని చెప్పేసి పెడుతున్నాను. మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు క్లాస్మేటు, మా అమ్మాయి బర్త్డే అనమాట. వాళ్ళు ఇన్వైట్ చేశారు. ఇంకా కాల్ చేసింది వాళ్ళ మమ్మీ. కాల్ చేస్తే ఇంకా వెళ్తున్నాము. యాక్చువల్గా ఏమైందంటే బర్త్డే అయిన తర్వాత రోజు నుంచి ఎగ్జామ్స్ అనమాట. రేపు ఎగ్జాము, అసలు పిల్లలు ఎలా రాస్తారు, ఇప్పుడేమో అక్కడికి వెళ్తున్నాము అందరూ అనుకున్నాము, పేరెంట్స్ అందరూ కాల్ చేసుకుని. కానీ పిల్లలు హట్ అవుతారు, పాప కూడా హట్ అవుతుంది కదా. ఆ పేరెంట్స్ ఏమో పనిమాల ఫోన్ చేసల్లా మరీ చెప్పారు. ఇంకా ఫోన్ చేసి చెప్పినప్పుడు మరి వెళ్ళకపోతే బాగోదు కదండి. వాళ్ళు చక్కగా గ్రాండ్గా అరేంజ్ చేసుకున్నారు. అంటే బయట ఎవరిని కాదు, ఓన్లీ ఫ్రెండ్స్ని అనమాట ఇన్వైట్ చేశారు, వాళ్ళ పేరెంట్స్ని అంతే. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ అవన్నీ ఎవ్వరు లేరు. జస్ట్ వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు అంతే తప్ప మొత్తం అందరూ పిల్లలు వాళ్ళ పేరెంట్సే అనమాట. బాగా ఎంజాయ్ చేశారండి, మామూలుగా ఎంజాయ్ చేయలేదు. అది ఎక్కడ ఏంటన్నది వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను, చివరి వరకు చూడండి. బర్త్డే party అయితే మటుకి సూపర్గా అదిరిపోయింది. మాకు ఒక్కటే అనిపించింది, ఇక్కడికి వెళ్తున్నాము బర్త్డే పార్టీకి అయితే చాలా గ్రాండ్గా చేశారు. మళ్ళీ మా పిల్లలు కూడా అదే విధంగా ఏమన్నా చేయమంటారేమోనని మాకైతే మటుకు భయం వేసింది. చాలా బాగా చేశారండి. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళిద్దరికీ నేను ఒకటే రకం షర్ట్స్ మట్టుకి వేస్తాను. ఆయన్ని రమ్మన్నారు, కానీ ఆయన మమ్మల్ని డ్రాప్ చేసేసి ఇంకా వెళ్ళిపోయారు. సారు కూడా వాళ్ళ హస్బెండ్ ఉంటారు కదా, ఆయన కూడా ఏంటి సార్ రాలేదని చెప్పేసి అడిగారు. ఇంకా వస్తారని చెప్పేసి నేను అన్నా అనమాట. ఆ ఫంక్షన్ ఎక్కడో కాదండి, అది ఎదరు క్లిప్పింగ్ తీసాను, అది ఎలా మిస్ అయిపోయింది. గ్రాండ్ అన్నపూర్ణ ఉంది చూసారా హోటల్, అక్కడ ఫంక్షన్ హాలు, హోటల్ కూడా ఉంటుంది అనుకుంటుంది. నేను వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము, నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా వారు వెళ్ళారంట. వీళ్ళు చూసారా ఎంట్రీ, వాడు రెండు చేతులుని జేబులో పెట్టుకుని వాళ్ళ ఫ్రెండ్స్ మామూలుగా లేదండి. బాగా అసలు ఫుల్గా ఫుడ్ కూడా బాగా పెట్టారు. చాలా బాగుంది ఫుడ్ కూడా. పిల్లలకి కూడా స్నాక్స్ కూడా అన్నీ వాళ్ళు ఏం అనుకుంటారో అవన్నీ అన్నమాట. వాళ్ళ మనసుకు నచ్చినవన్నీ అక్కడ ఉన్నాయి, ఒకటని కాదు. ఫస్ట్ వెళ్ళంగానే ఒక గిఫ్ట్ లాంటిది ఇచ్చారు, చేతికి వాచ్ అది. అట్లా చూసారు కదా అట్లా ఎలా వేస్తున్నాడో అలా చేతికి వాచ్ లాగా అనమాట. అదొకటి. నెక్స్ట్ ఏమో వెంటనే లాలీపాప్ ఒకటి ఇచ్చారు, అది తినేశారు. చిన్న చిన్న క్యూట్ క్యూట్గా పిల్లలు ఎంత బాగున్నారు. నాకైతే ఆడపిల్లలు అయితే భలే నచ్చేసారండి. అస్సలు చిన్న చిన్నగా భలే బాగున్నారు క్యూట్గా. ఎలా అయినా మగపిల్లల కన్నా ఆడపిల్లలు ఎలా అయినా కలర్ఫుల్ అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇంకా సుశాంక్ ఎంటర్ అయ్యాడు. సుశాంక్ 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 అంట అందరూ. అసలు భలే పిల్లలందరూ వాడిని ఏంటో మరి లైక్ చేశారు చిన్నోడిని. సుశాంక్ అంటే చిన్నోడే కదా, మీకు మళ్ళీ క్లారిఫికేషన్ గురించి చెప్తున్నాను. ఇదిగోండి మొత్తం పేరెంట్స్ అందరూ వచ్చారు. వీళ్ళ క్లాస్లో మొత్తం 25 మెంబర్స్ 30 మెంబర్స్ ఉంటారంతే, అంతకన్నా ఎక్కువ ఉండండి. వాళ్ళు కూడా తీసుకోరు క్లాస్ కూడా. అంటే మేము మేనేజ్ చేయలేము, లేకపోతే పిల్లలందరికీ మేము చెప్పలేము అని చెప్పేసి ఆ మ్యామ్ వాళ్ళు 25-30 మెంబర్స్ వరకునే వాళ్ళు వేకెన్సీస్ ఉంటాయి అంతే అండి. అంతకన్నా ఎక్కువ తీసుకోరు. ఒక్కొక్క కిడ్ దగ్గరికి వచ్చి స్కూల్లో చెప్తారనమాట. మ్యామే దగ్గరుండి అన్నీ చెప్తారు. అదొకటి బాగుంటుంది స్కూల్లో అండి. జస్ట్ అదిగోండి అక్కడ పాప కనిపిస్తుంది చూసారా, ఆ పాపే అనమాట. హ్యాపీ బర్త్డే ఆ అమ్మాయిది. మ్యాజిక్ ఒకటి పెట్టారు. అంటే ఆయన కొంచెం పెద్ద వయసు ఉన్నారు కదా, ఎప్పుడో పాత టైప్లో కొంచెం చెప్పారు. పిల్లలు ఎవరికి కొంచెం ఎక్కలేదు. పిల్లలందరికీ ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఏంటండి, సాంగ్స్ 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 ఇవే కదా. కానీ కొంచెం మ్యాజిక్ లాగా ఉంది, బాగానే ఉంది. అంటే ఇంత ఇంట్రెస్టింగ్గా లేదు పెద్దవాళ్ళకైతేనే, చిన్నపిల్లలకైతే కొంచెం పర్వాలా వాళ్ళకి కూడా. ఫస్ట్ అయితే లాలీపాప్ అవన్నీ ఇచ్చేసారని చెప్పాను కదా. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్. ఇంకా అంతకన్నా ఇంకేం భాగ్యం ఉంటుంది పిల్లలకి చెప్పండి. అది అంటే ఎక్కువ ప్రోత్సహించం కదా, అదంటే బాగా ఇష్టపడతారు కదా. ఫ్రెంచ్ ఫ్రైస్ సాస్ ఇస్తే మొత్తం పిల్లలందరూ బాగా ఇష్టంగా తినేశారు. అక్కడ స్పెట్స్ పెట్టుకున్న అమ్మాయి ఉంది చూసారా, చిన్ని పాప. ఆ పాప అయితే నాకు భలే నచ్చిందండి, క్యూట్గా అసలు చిన్న చిన్నగా మాట్లాడుతుంది, పెద్దగా కాదు సౌండ్. ఆంటీ శశాంక్ నన్ను స్కూల్లో పుష్ చేశాడు ఆంటీ, శశాంక్ గొడవ చేస్తున్నాడు ఆంటీ అని అసలు ఎంత క్యూట్గా చెప్పింది అనుకున్నారు, అంత క్యూట్గా చెప్పింది అనమాట. నేనైతే హగ్ చేసుకున్నాను ఆ పాపని తీసుకుని.
నెక్స్ట్ ఒకటి జ్యూస్ లాంటిది ఒకటి ఇచ్చారు. అవి కలర్ కలర్గా ఉన్నాయి. అవి ఏంటన్నది నాకు అర్థం కాలేదు. కానీ పిల్లలైతే అంత లైక్ చేయలేదు. అందరూ పేరెంట్సే తీసుకున్నారు మ్యాక్సిమం. ఇంకా మా వాడు ఇంకా అసలు ఎక్కడ ఆపేదే ఉండదండి. వాడి ఇష్టం, ఎవరి ఇల్లన్నా వాడి ఇల్లులాగే ఫీల్ అయిపోతాడనమాట. వాడిని నేను కంట్రోల్ చేయలేక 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 ఎంతలాగా నాకు అనిపించిందంటే వెళ్ళిపోదామా అన్నట్టు అనిపించింది. కానీ పాపం వాళ్ళు పేరెంట్స్ ఉన్నారు కదా, పాప హ్యాపీ బర్త్డే పేరెంట్స్ ఉన్నారు కదా, వదిలేసేయండి మేడం వదిలేసేయండి, ఎంజాయ్ చేస్తున్నాడు కదా, ఆడుతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా అన్నారు. ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నా కిడ్డే ఇలాగున్నాడా ఇంక వేరే వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అండి, మా పిల్లలే కాదు అందరి పిల్లలు అలాగే ఉన్నారు, హైపర్ యాక్టివ్లోనే ఉన్నారనమాట. గొడవ గొడవ చేశారు. వాళ్ళు పిల్లలకి రిటర్న్ గిఫ్ట్ ఒకటి ఇచ్చారు. అది నేను ఈ లాంగ్ వీడియోలో పెట్టట్లేదు, షార్ట్ వీడియోలో పెడతాను. అది ఎలా ఉంది ఏంటన్నది. ఇంకా లాంగ్ వీడియోలో పెట్టేస్తే ఇంట్రెస్ట్గా ఏముంటుంది చెప్పండి, కొంచెం యాంగ్జైటీ ఉండాలి కదా, అందుకే నేను షార్ట్ వీడియోలో పెడతాను అది. ఈ పార్టీకి వెళ్ళిన తర్వాత మాకు కూడా కొంచెం రిఫ్రెష్గా అనిపించింది. ఎప్పుడు చూసినా ఇంకా రొటీన్గా ఇంట్లో కూర్చోవడం, ఇంకా పిల్లల్ని పిక్ చేసుకోవడం, డ్రాప్ చేయడం, ఇంక ఇదే పని కింద అయిపోతుంది. కాస్త ఏదో అలాగా కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఇంకా అందరూ కాసేపు మాట్లాడుకున్నాము. తనకి వచ్చారు చూసారా అక్కడికి, ఆమె అనమాట మదరు, అక్కడ నుంచున్న ఆయన ఫాదరు. రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వచ్చి మీకు ఏం కావాలని చెప్పేసి ఇంకా అందరినీ అడిగారనమాట. పేరెంట్స్ని కూడా. అసలు పిల్లలు అంత గొడవ చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ అసలు ఆడుకోనివ్వండి ఆడుకోనివ్వండి అని చెప్పేసి మిగిలిన పేరెంట్స్ అంతటికీ చెప్పారు. అమ్మాయి పేరు నోనికను ఏదో ఉందండి. డ్రెస్ అయితే ఒక డిఫరెంట్గా ఉంది. అమ్మాయి డ్రెస్ కూడా చాలా బాగుంది. తనకు ఒక బ్రదర్ కూడా ఉన్నారు, చిన్న బాబు, తనకన్నా కొంచెం చిన్నోడే అనమాట. ఇక్కడ చూస్తున్నాండి మా వాడు అక్కడే నుంచున్నాడు, నా చేత చేయట్లేదు నా చేత చేయించట్లేదు అని చెప్పేసి వాడి చేత పంపింగ్లా చేపిస్తున్నారు. ఆ గర్ల్ షర్ట్ వేసుకున్న అబ్బాయి ఉన్నాడు, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. చేతను వాళ్ళిద్దరు పక్క పక్కనే కూర్చుంటారు. ఇంకా వాళ్ళిద్దరూ అసలు ఒక్కటే ఆట, అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోలేదు. వీడనకాల వాడు, వాడనకాల వీడనమాట, పరిగెత్తుతా ఉన్నాడు. ఇక్కడ మా పెద్దోడు ఉన్నాడు. మా పెద్దోడైతే వాడు ఎక్కువగా మ్యాక్సిమం ఆడుకునేదంతా అమ్మాయిలతోనేనండి. అమ్మాయిల పక్కనే కూర్చుంటాడు. ఎక్కువగా వాళ్ళంటేనే ఇష్టంగా ఉంటాడు ఏందో. తర్వాత నెక్స్ట్ ఏంటంటే అందరికీ స్పెట్స్. ఇంకా కేక్ కటింగ్ టైం అయిపోతుంది కదా, ఇంకా స్పెట్స్ ఇచ్చారు. తర్వాత ఏమో క్యాప్స్, ఇంకా అన్నీ వరుస పెట్టి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అనమాట. అట్లా ఏదో ఒకటి వాళ్ళకి సర్ప్రైజ్ అనమాట. 10 నిమిషాలు 10 నిమిషాలకు ఒక్కొక్కటి సర్ప్రైజ్. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఫుడ్ అయితే స్పైసీగా పెద్దగా ఏమి లేదు. ఒక్క నిమిషం ఉండండి, హ్యాపీ బర్త్డే జరుగుతుంది.
మీరు ఒకళ్ళు వెళ్ళండి బాబాయ్, మీరు ఒకళ్ళు వెళ్ళండి. నువ్వు వెళ్ళాలి అశోక్, నువ్వు ఇద్దరు వెళ్ళండి. వెళ్ళండి నలుగురు.
కేక్ కటింగ్ అవుతుంది కానీ అస్సలా దాని చుట్టూ నువ్వు ఎప్పుడు కేక్ కట్ చేస్తే తిందామా అని చెప్పేసి అసలు ఈగలుగా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట పిల్లలందరూనే. అక్కడ చూసారా, కిస్ చేస్తున్నాడు మా పెద్దోడు చిన్న అమ్మాయికి. తన అమ్మాయిలంటే అంత ఇష్టం అనమాట మా అబ్బాయికి. అసలు పక్క పక్కనే కూర్చుని ఉంటాడు. ఇక్కడేమో కేక్ కటింగ్ అవుతుంటే వాళ్ళ పేరెంట్స్ పెడతారా, చిన్నోడికి పెడతారా చెప్పండి? మా చిన్నోడు నాకు పెట్టు నాకు పెట్టు అంటే ఇంకేం చేస్తాడు, మా చిన్నోడికే ఫస్ట్ పెట్టిందండి. ఇదిగో చూడండి, మా చిన్నోడికే పెడుతుంది. ఇంకా ఓకే ఓకే వదిలేసాను మేడం, పిల్లలే కదా ముఖ్యం ముందు అని చెప్పేసి ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంకా ఇంకా లైట్గా తీసుకున్నారనమాట. ఆ సార్ అయితే సార్ రారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇంకా ఆయన కాల్ చేసి రమ్మంటున్నారు, ఆయన బాగా పిలుస్తున్నారు అంటే ఇంకా ఫోన్ చేస్తే వచ్చారు. ఆయన కూడా ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరి వచ్చేసామండి. పిల్లలందరూ అసలు ఒక్కొక్కరిని లాక్కు రావడం చాలా కష్టమైంది. వాళ్ళ ఎంజాయ్మెంట్ అంత ఉందన్నమాట. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే నాకు మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి నేను సేవ్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.